Hi friends, welcome to Hema's diary Telugu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నేను పాలకోవా అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్గా క్విక్గా చేసుకునే పాలకోవా చాలా టేస్టీగా ఉంటుంది. దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇంకా ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ పాలతో చేయడం లేదండి, పాల పౌడర్తో అయితే చేస్తున్నాను. ఈ పాల పౌడర్ని అయితే నేను తీసుకున్నాను, మీరు వేరేదైనా తీసుకోవచ్చు. ఇవి నేను 2 కప్పులు అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా 2 కప్పులు అయితే తీసుకున్నాను. ఇంకా నేను స్టవ్ వెలిగించలేదండి. ఇంకా ఇందులోనే మిల్క్ మైడ్ ఉంటుంది కదా, దాన్ని కూడా నేను ఒక కప్పు అయితే తీసుకున్నాను. మన స్వీట్కి తగ్గట్టుగా తీసుకోవాలి. ఈ పాలకోవా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇన్స్టెంట్గా మనం ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇంకా ఇందులో వచ్చేసి నేను మిల్క్ని తీసుకుంటున్నాను. మిల్క్ కూడా 3/4 కప్ తీసుకున్నాను. వీటిని ఇప్పుడు కలుపుకోవాలి, ఉండలు లేకుండా వీటిని బాగా కలుపుకోవాలండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీ అమూల్యమైన కామెంట్ని కూడా నాతో షేర్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ విధంగా మనం కలిపినప్పుడు ఇలా లూజ్ అవుతుందండి. ఇలా కలుపుతున్న తర్వాత లూజ్ అయింది కదండి. 2 స్పూన్స్ నేను నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే స్మెల్ టేస్ట్ బాగుంటుంది కదా, సో అందుకని వేసుకున్నాను. అలా కలుపుతూ ఉండగా ఒక 10 మినిట్స్ తర్వాత ఈ విధంగా అయితే గట్టిగా అవుతుంది. దీన్ని మనం అలా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా బాగా కలుపుకుని ఉండలు లేకుండా చేసుకోవాలి. ఈ విధంగా అయితే తయారవుతుందండి. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ తయారైపోయినట్టే. ఒక 15 మినిట్స్లో మనకి చక్కగా పాలకోవా అయితే రెడీ అయిపోయింది ఇన్స్టెంట్గా. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం బిళ్ళల కింద మనకి నచ్చిన షేప్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే గోరువెచ్చగా అయిపోయిందండి. సో ఇప్పుడు నా చేతికి నేను కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని బిళ్ళలలాగా, అదే కోవా షేప్ ఉంటుంది కదా, ఆ షేప్లో అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుందన్నమాట. ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి, ఇంకా లైక్ కూడా చేయండి. నచ్చితే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తానండి. మన ఛానల్లో వచ్చేసి కుకింగే కాదు, ఇంకా వ్లాగ్స్ కూడా చేస్తూ ఉంటాను. తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా నేను కోవాల బిళ్ళలు చేశాను కదండి, వాటి మీద పిస్తాతో అయితే ఈ విధంగా గార్నిష్ చేసుకుంటున్నాను. అంతేనండి, టేస్టీ అయిన పాలకోవా అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి.